నమస్తే. మకర కుందనాలు చాలామంది ఇష్టపడి చేయించుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు ఒక రెండు విధాలుగా చేయించుకుంటే మీకు ఉపయోగపడుతుందేమో చూడండి. ఇది నా సొంత ఐడియా అండి. నేను యాక్చువల్గా మా ఫ్రెండ్స్ అందరూ చేయించుకుంటే వాళ్ళ ఇయర్ రింగ్స్ చూసి మనం ఇలా ప్లాన్ చేసుకుంటే రెండు మూడు రకాలుగా పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసేసి మేము ఒక ఫ్రెండ్ చేయించుకుంటుంటే అలా అడ్వైస్ చేశాను. చూడండి, ఈ పిక్చర్లో ఉన్నవి మనకి బుట్టలు ఏలాడబడుతూ ఉన్నాయి కదా, ఆ బుట్టలు తీసేసి మనం వేరే వాటికి మ్యాచ్ చేసుకొని ఈ మకర కుందనాలకి చిన్న పర్ల్ కానీ గోల్డ్ బాల్ కానీ పెట్టుకోవచ్చు చిన్న చిన్న ఫంక్షన్స్కి. ఇవన్నీ అలా డిజైన్స్ అన్నీ కింద బుట్టలు కానీ లేదంటే చిన్న చిన్న పర్ల్స్తో అట్లా వేలాడబడుతూ ఉన్నాయి కదా. మనం ఏంటంటే ఒక పర్టిక్యులర్ షేప్లో కనుక చేయించుకుంటే కింద బుట్ట తీసి వేరే దానికి పెట్టుకోవచ్చు. అండ్ పెద్ద ఫంక్షన్స్ కావాలన్నప్పుడు ఆ బుట్టలు దీనికి అటాచ్ చేసుకునే విధంగా మనం కొంచెం ఫ్లెక్సిబుల్గా కనుక చేయించుకుంటే, లేదు అంటే కొన్ని రోజులు ఇలా పెట్టుకొని కొన్ని రోజులు ఈ బుట్ట అయితే మనం వేరే ఇయర్ రింగ్స్ కూడా సెట్ చేసుకోవచ్చు కదా, అలా ఏమన్నా చేయొచ్చేమో మీరు కూడా ఆలోచించండి. ఇక్కడ చూడండి, సెకండ్ పిక్చర్లోవి దీనికి కూడా మనం ఒక బుట్టని ఏలాడదీస్తే ఇది మకర కుందనాలు అయిపోతుంది, ఒక చిన్న బుట్ట. అంటే షేప్ సేమ్గా యాక్చువల్గా అయితే మనం అలాగే రింగులు చేయించుకుంటూ ఉంటారు. ప్లెయిన్గా చేయించుకున్నవి ఉన్నాయనుకోండి, దానికి కొన్ని రోజుల తర్వాత లేదంటే మీ దగ్గర ఆల్రెడీ పాతవి ఉన్నవి అనుకుంటే దానికి ఒక బుట్ట ఎలాడ తీసుకుంటే ఎలా ఉంటుంది అనే ఐడియా మీరు కూడా ఆలోచించండి. ఈ రెండు చూడండి, ఫస్ట్ పిక్చర్లో కూడా మనం ఆ బుట్ట తీసి వేరే దానికి మనం అటాచ్ చేసుకోవచ్చు. దానికి ఒక చిన్న గోల్డ్ బాల్ కానీ పర్ల్ కానీ. సెకండ్వి కూడా చూడండి. కాకపోతే ఏంటి అంటే మార్చకుండా కొన్ని రోజుల తర్వాత ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మనకి వస్తూ ఉంటుంది, మార్చాల్సిన అవసరం లేదు, కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అనే ఐడియా కోసం అలా చాలామంది ఆలోచిస్తారు కదా, మాటి మాటికి ఎందుకు మార్చాలి అనే వాళ్ళకి ఇలాంటివి ఉపయోగపడతాయి. ఇక్కడ చూడండి, ఫస్ట్ పిక్చర్లో అయితే రింగ్ లాగా పెట్టుకోవచ్చు ఆ బుట్ట తీసేసిన తర్వాత. ఒకవేళ అలాంటి రింగ్స్ మీ దగ్గర ఉన్నా కూడా కింద మీరు బుట్ట చేయించుకొని చాలా తక్కువ వెయిట్లో అరేంజ్ చేసుకుంటే ఆ మకర కుందనాలు అయిపోతాయి. సెకండ్ పిక్చర్లోది అసలు యాక్చువల్గా మకర కుందనాలు డిజైన్ వీటి నుంచి వచ్చిందండి. ఇది చాలా పాతకాలం ఎక్కువ రాయలసీమ, తెలంగాణ ఇటు సైడు పాతకాలపు ఇయర్ రింగ్స్ అన్నమాట. ఇలా ముత్యాలు వేలాడబడేవి ఎక్కువగా పెట్టుకొని చేయించుకున్నారు. దాని నుంచి ఒరిజినల్ అదనమాట. దాని నుంచి ఇవి మనకు వచ్చాయి. యాక్చువల్గా ఇవి రాజుల కాలం నాటి నగలు, మధ్యలో మనకు కనపడకుండా పోయాయి. తర్వాత మళ్ళీ ఇవి ట్రెండింగ్లోకి వచ్చి ఇప్పటికి కూడా చేయించుకుంటూ ఉన్నారు. Thank you.